కర్నూలు జిల్లా ఆదోని మండలంలోని సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును టీడీపీ నాయకులు భూపాల్ చౌదరి, మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు సందర్శించారు. ఇందులో భాగంగా సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును పరిశీలించడం జరిగింది. గతంలో 2021లో అక్టోబర్లో ప్రారంభించబడ్డ ఈ ట్యాంకు శాశ్వత పరిష్కారం చూపలేదని, ఓన్లీ వాల్ LC canal నుంచి వచ్చే నీరు నిల్వ చేసేందుకు చేశారని మీనాక్షి నాయుడు తెలిపారు. తాగునీటి సమస్యకు శాశ్వతంగా పరిష్కారం పొందే విధంగా ఎన్డీఏ కూటమి నాయకులు సిద్ధంగా ఉన్నారని, ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించే విధంగా చేస్తామని హామీ ఇచ్చారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా బసాపురంలో ఉన్నటువంటి సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును సందర్శించడం జరిగింది. అలాగే ఆ సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు పరిస్థితి ఏ విధంగా ఉన్నది అనేది వీడియో రూపంగా ఆదోని నియోజకవర్గ ప్రజలకు చూపించడం జరిగింది. అక్కడ రెండు దగ్గర బాగా డ్యామేజ్ జరిగింది. అది గతంలో కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మేమందరం పోయి కూడా చాలాసార్లు ఆ ట్యాంకును విజిట్ చేసి అప్పుడున్న అధికారులకు, అప్పుడున్న ప్రభుత్వానికి కూడా తెలియజేయడం జరిగింది. ఎప్పుడైతే కాలువలో నీళ్లు వచ్చినప్పుడు ఆ నీళ్ళని స్టోర్ చేసుకునేదానికి
Received 20 rupees on Google Pay for Business.
మనకు బాగా ఇబ్బందిగా ఉండింది. ఎందుకంటే ఈ సైడ్ వాల్స్ డ్యామేజ్ జరిగిన దానికి అక్కడి నుంచి వాటర్ వెళ్ళిపోయి బాగా ఇబ్బంది అయ్యేది. గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మేము పోయినప్పుడు దాన్ని అధికారుల దృష్టికి, అప్పటి ఎమ్మెల్యే గారికి దృష్టికి తీసుకొని వచ్చినప్పుడు ఎమ్మెల్యే గారు కూడా, అప్పటి ఎమ్మెల్యే గారు టెంపరరీ పరిష్కారానికి 1,80,00,000కి టెండర్లు పిలవడం జరిగింది. 2021 అక్టోబర్లో ఆ పని మొదలవడం జరిగింది. కానీ తాత్కాలికంగానే అది అక్కడ ఉన్న ఈ పరిస్థితికి తాత్కాలికంగా స్టోర్ అయ్యే పనులే చేశారు తప్ప దానికి శాశ్వత పరిష్కారము ఆనాటి ప్రభుత్వము ఆలోచన చేయలేదు.
చూడు, అది కూడా ఫస్ట్ ఆడైంది మనది. ఆడైనాక దీన్నంతా చేసేది.
తీస్తున్నావా?